సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అను ఈ టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తున్నాం. ఈ సమయంలో నా కుమారుడు pastor Simon Sudheer దైవ సందేశాన్ని అందించబోతున్నారు. శ్రద్ధగా విని దీవించబడాలని ఆశిస్తున్నాం.
ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘమని ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈ కార్యక్రమాల ద్వారా, వాక్య సందేశాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారని, ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతున్నారని, ఆత్మీయంగా ఎదుగుచున్నారని మీ ద్వారా విని ఎంతగానో సంతోషిస్తున్నాం. ప్రియులారా, ఈ సందేశాలన్నీ కూడా క్రైస్తవ సంఘ క్షేమాభివృద్ధి కొరకు, ఆత్మీయ ఎదుగుదల కొరకు, సంఘములను పురుకొల్పుట కొరకు ఉద్దేశించబడినవి. ఈ కార్యక్రమాల ద్వారా ఎంతోమంది దీవించబడుతున్నారు. సేవకులైన వారు కూడా ఈ వాక్య సందేశాలు వారికి ఎంత దీవెనకరంగా ఉన్నాయో తెలియజేస్తూ ఉన్నారు. వారిని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. వారు వారి సంఘాల్లో బోధిస్తున్నారని వారి ద్వారా విని సంతోషిస్తున్నాం. దేవుని నామాన్ని మహింపరుస్తున్నాం. దేవుని మహాకృప వలన ఈ కార్యక్రమాలు ఇంతవరకు కొనసాగించబడ్డాయి. దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ప్రియులారా, ఈరోజు వాక్య సందేశానికి వెళ్దాము. గత రెండు వారాలుగా అబద్ధ బోధలు విశ్వాస భ్రష్టత్వం అనే అంశాన్ని మనం నేర్చుకుంటున్నాం. ప్రియులారా, మనము కడవరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ఈరోజు అనేకమైన అబద్ధ బోధల వలన విశ్వాసులైన వారు విశ్వాస భ్రష్టులయ్యే ప్రమాదం ఉంది. అంచేత అపోస్తలుడైన పౌలు పదే పదే సంఘానికి హెచ్చరిస్తూ ఉన్నాడు, మీరు మెలకువగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి, విశ్వాసం నుండి తొలగిపోవద్దు, విశ్వాసాన్ని కాపాడుకోనమని హెచ్చరిస్తూ ఉన్నాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాల్లో ఈ విధంగా వ్రాయబడింది. మనము చదువుకున్నాము, మరొకసారి చదువుదాము. అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపరచు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు. ప్రియులారా, అబద్ధ బోధకుల అబద్ధ బోధల వలన అనేకులు అంత్య దినాల్లో, కడవరి దినాల్లో విశ్వాస భ్రష్టులైపోతారు అని పౌలు చెప్తూ ఉన్నాడు. గత కార్యక్రమాల్లో అబద్ధ బోధల గురించి, అబద్ధ బోధకుల గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాము. అబద్ధ బోధకులైన వారు వారు ఆ శాపగ్రస్తులని అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో చెప్పాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో అటువంటి వారికి పరలోక రాజ్యం ఉండదని ప్రభువే స్వయంగా చెప్పాడు. అంచేత అబద్ధ బోధకుల విషయంలో సంఘము అనగా క్రైస్తవ విశ్వాసులైన వారు చాలా జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండాలి. లేకపోతే విశ్వాసం నుండి తొలగిపోయి విశ్వాస భ్రష్టులమైపోయి లోకంలో పడిపోయి దేవునికి దూరమైపోయే ప్రమాదం ఉంది. అందుచేత మనం అందరము కూడా మెలకువగా ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో పౌలు చెప్తున్నాడు, ఇదిగో మరి ఒక సువార్త, భిన్నమైన సువార్త వీరు బోధించడానికి వచ్చినప్పుడు ఆ సువార్త తట్టు మీరు తిరిగిపోయారు, మీరు జాగ్రత్తగా ఉండండి, మీ విశ్వాసాన్ని కాపాడుకోండి అని గలతీలో ఉన్న సంఘానికి హెచ్చరిస్తూ వచ్చాడు. పిల్లరా, అబద్ధ బోధకుల గురించి కొన్ని విషయాలు గతంలో నేర్చుకున్నాము. అబద్ధ బోధకులైన వారు బైబిల్ ఆధారంగా కాకుండా, వాక్యానుసారంగా కాకుండా మనుష్య రీతిగా మాట్లాడతారని, కల్పనా కథలను అధికంగా చెప్తారని, మనుష్య సంబంధమైన మాటలే అధికంగా మాట్లాడతారని గతంలో మనం నేర్చుకున్నాం. అలాగే వారి యొక్క బోధలు క్రీస్తు ఆధారంగా లేకుండా వారు తమను తాము హెచ్చించుకుంటూ దేవునిని మహింపరచకుండా తమను తాము గొప్ప చేసుకుంటూ ఉంటారు. కానీ పేతురు యోహాన్లు అపోస్తులైన వారు వారు అలాగ చేయలేదు. ఇదిగో మా సొంత భక్తి, మా సొంత భక్తి వలన ఈ కుంటివాడు బాగుపడలేదు, కానీ యేసు నామమునందు ఇతడు విశ్వాసం ఉంచుట వలన, యేసు నామం వల్లనే జరిగింది, యేసు నామందు విశ్వాసం ఉంచుట వలన జరిగిందని ప్రభువు నామాన్ని వారు ఘనపరిచారు. ప్రభువుకి ఆ ఘనతను మహిమను ఆపాదించారు. ప్రియులారా, అబద్ధ బాధకులైన వారు దేవుణ్ణి మహింపరచక తమను తాము హెచ్చించుకుంటారనే సంగతి మనం గమనించాం. అలాగే అబద్ధ బాధకులైన వారు కేవలము వారు భౌతికమైన వాటి గురించే వారు అధికంగా మాట్లాడతారు. ఐశ్వర్యం గురించి, ఆరోగ్యము గురించి, అభివృద్ధి గురించి, ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాల గురించే మాట్లాడతారు. నిజమే, ప్రభువు ఇహలోక సంబంధమైన దీవెనలు మనకి ఏం కావాలో ఆయన ఇస్తాడు, సమాధానం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. అలాగే కాదు, మనకి ఏది అవసరం ఉన్న అవసరాన్ని తీరుస్తాడు, మనకు ఆరోగ్యం ఇస్తాడు. ఇవన్నీ నిజమే, ఆయన ఇస్తాడు. కానీ ప్రభువు కేవలం వాటి కొరకు రాలేదు, అద్భుతములకు చేయడం కొరకు మాత్రమే రాలేదు. కానీ అద్భుతముల కన్నా మిన్న అయిన నిత్య జీవాన్ని ఇవ్వడం కోసం ఆయన మనకు వచ్చాడు. పాపులను రక్షించడం కొరకు క్రీస్తు యేసు లోకానికి వచ్చాడు. పాప క్షమాపణ నిమిత్తము ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కూడా రక్తం చిందించలేదు. యేసుక్రీస్తు ఒక్కడే రక్తం చిందించాడు. ఆయన రక్తం ద్వారానే పాప క్షమాపణ. ప్రియులారా, కేవలం భౌతికమైన వాటిని గురించే ప్రకటిస్తే భౌతికమైన దీవెనలు మాత్రమే అనుభవించేవారు పరలోక రాజ్యానికి వారు వారసులు కారు. కానీ ఆత్మ సంబంధమైన జీవం అనగా నిత్య జీవమును సంపాదించుట కొరకు యేసుక్రీస్తు నందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారో, విశ్వాస యాత్రను అంతం వరకు నమ్మకంగా కొనసాగిస్తారో వారికే పరలోక రాజ్యము కలుగుతుంది. ప్రియులారా, ఈరోజు మరికొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకుందాము. ఆ స్వస్థతల విషయం కూడా అనేక మంది అబద్ధ బోధలు జరుగుతూ ఉన్నాయి. కొంతమంది ఏమో స్వస్థతలు లేవంటున్నారు, కొంతమంది కొంతమంది ఏమో స్వస్థతలు జరుగుతున్నాయని బోధిస్తూ ఉన్నారు. వీటిలో ఏది సత్యమైనది, ఏది అసత్యమైన విషయాలు మనం గమనించాలి. ప్రియులారా, మనము మనము లోతుగా ఆలోచన చేసినట్లయితే మనము నమ్మిన దేవుడు సర్వశక్తిమంతుడైన దేవుడు. ప్రభువు సెలవిచ్చిన మాట, నేను సర్వశక్తి కలిగిన దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా ఉండునా అనగా ఆయన శక్తి ద్వారా ఆయన అద్భుతాలు ఆయన చేస్తూ ఉన్నాడు, స్వస్థతలు ఆయన చేస్తూ ఉన్నాడు. ప్రకృతికి అతీతమైన శక్తి దేవుని యొద్ద ఉంది. ప్రియులారా, భౌతికమైన విజ్ఞానం బట్టి కాని విషయాలు కేవలము దేవుని ద్వారానే అవుతాయి అని మనం గమనించాలి. బైబిల్ గ్రంథములో అనేక సందర్భాల్లో యేసుక్రీస్తు అద్భుతములు చేశాడు, ఆయన స్వస్థతలు కూడా జరిగించాడు. బైబిల్ అంతా చదివినట్లయితే పాత నిబంధన గ్రంథంలో అనేక వ్యక్తులను ఆయన స్వస్థపరిచాడు. యేసుక్రీస్తు వారి కాలంలో కూడా అనేక మంది గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చారు, చూపు పొందుకుని వెళ్ళారు. కుంటివారు బాగుపడ్డారు, పక్షవాతం కలిగిన వారు బాగుపడ్డారు. దయ్యముల చేత పీడింపబడిన వారు కూడా యేసుక్రీస్తు ఒక్క మాట చెప్పగానే దయ్యములు మనుషులను విడిచిపెట్టి వెళ్ళిపోయాయి. వారు స్వస్థ చిత్తులై ప్రభువు పాదాల యొద్ద గడిపిన సందర్భాలు బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారికి ప్రకృతి మీద కూడా అధికారం ఉంది. ఆయన ఒకరోజు తుఫానుని ఆయన సద్దుమనిపాడు, తుఫాను ఆగిపో అని వెంటనే తుఫాను ఆగిపోయింది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు సామాన్యమైన వాడు కాదు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన శక్తి కలిగిన వాడు. ఆయన శక్తి ద్వారా ప్రకృతికి అతీతమైన కార్యాలు, మనుష్య జ్ఞానమునకు అతీతమైన కార్యాలు ఆయన చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మన వాక్యాన్ని గమనించినట్లయితే మన యొక్క విశ్వాసం అనేది మనుష్య జ్ఞానమునకు సంబంధించినది కాదు. విశ్వాసం అనేది మనుష్య జ్ఞానమునకు మించినది అని మనం గమనించాలి. అంచేత ఒకవేళ ఈ యొక్క అద్భుత కార్యాలు, స్వస్థత కార్యాలు ఒకవేళ ఆయన విశ్వాసం ఉంచని వారికి అవి అర్థం కాకపోవచ్చు. అందుకు అపోస్తలుడైన పౌలు అంటాడు, సువార్త అనేది నశించుచున్న వారికి వెర్రితనమే, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. నశించిపోయే వారికి, యేసుక్రీస్తు గురించి అంతగా తెలియని వారికి ఒకవేళ వెర్రితనముగా అనిపించవచ్చు, కానీ రక్షించబడుచున్న మనకు అది దేవుని శక్తి. మన ప్రభునందు విశ్వాసం ఉంచాం, దేవుని నమ్ముకున్నాం, దేవుడు ఎన్నో కార్యాలు మన జీవితంలో జరిగించాడు. ఇప్పటికీ ఆయన శక్తి లోపం లేదు, ఇప్పటికీ ఆయన అద్భుతాలు ఆయన చేస్తూ ఉన్నాడు. అపోస్తుల కాలంలో అపోస్తుల ద్వారా ఆయన కార్యాలు జరిగించాడు. ఈరోజు సేవకుల ద్వారా కూడా ఆయన అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. మనము కూడా స్వయంగా ప్రార్థించినప్పుడు మన ప్రార్థన ప్రభువు విని ఆయన స్వస్థపరిచాడు. ప్రియులారా, మా జీవితాల్లో, చూస్తుంటున్న మీ జీవితాల్లో, ఇంకా అనేక మంది జీవితాల్లో ఇప్పటికీ ఆయన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఆయన శక్తిలో లోపము లేదు. ఆయన అద్భుతములు చేయగలడు, ఆయన స్వస్థపరుస్తాడు. అయితే ప్రియులారా, బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన స్వస్థపరిచాడు. చాలా సందర్భాల్లో ప్రభు అంటాడు, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది. శతాధిపతి అంటాడు, అయ్యా నీ విశ్వాసం చాలా గొప్పది, అందుచేత అందుచేత నేను నీ యొక్క దాసుని నేను స్వస్థపరుస్తానని ప్రభువు స్వస్థపరిచాడు. అలాగే రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ యేసయ్య యొద్దకు వచ్చింది. ఆమె పన్నెండు సంవత్సరాల నుంచి వైద్యుల యొద్దకు తిరిగింది. వైద్యులకు తన ధనమంతా ఖర్చు చేసింది, కానీ వైద్యుల వల్ల కాలేదు. కానీ ప్రభు యొక్క వస్త్రపు చెంగు ముట్టినప్పుడు ప్రభు యొక్క శక్తి ఆమెలోనికి ప్రవేశించిన వెంటనే ఆమె రక్తధార కట్టింది. అప్పుడు రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ బాగైన తర్వాత ప్రభు అంటాడు, అమ్మా నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, నీవు సమాధానము గలదాని వెళ్ళు. ఇదిగో ఆమె ప్రభు మీద విశ్వాసం ఉంచింది. ఆ విశ్వాసం బట్టి ఆమె అద్భుతాన్ని పొందుకుంది. అలాగే ఈరోజు అనేక మంది యేసుని వద్దకు విశ్వాసం ద్వారా వచ్చినప్పుడు ఆయన కార్యాలు చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, నువ్వు నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభు చెప్పాడు. ఒకటి, మనుషులకు ఆయన మీద విశ్వాసం ఉండాలి. ఆయన్ను శోధించడానికి ఒకవేళ ఆయన సూచక్రియ అద్భుతం చేస్తాడో లేదో ఆయన శోధించడానికి అడిగితే ఒకవేళ మనం శోధిస్తున్నాము కనుక ఆయన చేయకపోవచ్చు. అందుకే ఒకనొక సందర్భంలో మీరు నన్ను శోధించడం అడుగుతున్నారు, మీకు సూచక్రియలు యోనాను గూర్చిన సూచక్రియ తప్ప మరి ఏ సూచక్రియ మీకు ఇవ్వనని ప్రభు చెప్పాడు. అదే యేసుక్రీస్తు వారు చాలా సందర్భాల్లో మనుషులకు అవసరమైనప్పుడు ప్రియులారా ఆయన స్వస్థతలు ఆయన ఆయన జరిగించినట్లుగా మనము చదువుతున్నాం. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో గమనించినట్లయితే దేవుని రాజ్యమును గురించి ఆయన ప్రకటిస్తూ వచ్చాడు. స్వస్థత కావలసిన వారిని ఆయన స్వస్థపరిచాడు. ప్రియులారా, గమనించవలసింది ఏంటంటే ఆయన కేవలము ఆయన స్వస్థతలు చేస్తూ ఉన్నాడు. ఇప్పటికీ ఆయనకు శక్తి ఉంది, ఆయన ప్రార్థిస్తూ ఆయన స్వస్థత చేస్తాడు, బాగు చేస్తాడు. కానీ కేవలము ఆయన స్వస్థత ఇవ్వడానికి మాత్రమే రాలేదు, కానీ దేవుని రాజ్యమును గురించి ప్రకటించడానికి, నిత్య జీవం గురించి ప్రకటించడానికి ఆయన లోకానికి వచ్చాడన్న సంగతి మనం ఎన్నడూ కూడా మనం మర్చిపోకూడదు. ఒకటి, ఆయన విశ్వాసం ఉండాలి. రెండవది ప్రియులారా గమనించినట్లయితే ఒకరోజు ఒక కుష్ఠవ్యాధి కలిగిన వాడు యేసయ్య వద్దకు వచ్చాడు. ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయు అని అడిగాడు. అప్పుడు ప్రభు అన్నాడు, అవును నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడవు కమ్ము అని ఆ కుష్ఠవ్యాధి కలిగిన వాడిని స్వస్థపరిచాడు. ప్రియులారా, ఒకటి ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు, రెండవది ప్రభువుకి ఇష్టమైతే, ప్రభు చిత్తమైతే తప్పనిసరిగా వారిని ఆయన బాగు చేస్తాడు, ఆయన వారిని బాగు చేస్తాడు, స్వస్థపరుస్తాడు అనే సంగతి మనం గమనించాలి. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను వచనంలో గమనించినట్లయితే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. ఈరోజు అనేక మంది ప్రభు యొద్దకు వస్తున్నారు, ప్రార్థన చేస్తూ ఉన్నారు, స్వస్థతలు అనుభవించి వెళ్తున్నారు పిల్లలు. అవును, నిజముగా ఆయన స్వస్థతలు ఆయన చేయగలడు, ఆయన అద్భుతములు ఆయన చేయగలడు. కానీ ఆయన ముందు విశ్వాసం ఉంచాలి. రెండవది, ఆయనకి ఇష్టమయ్యి ఆయన కృప ద్వారా మాత్రమే స్వస్థతలు ఆయన చేయగలని సంగతి మనం గమనించాలి. ఇంకా కొన్ని విషయాలు మనం గమనించుకోవాలి. అయితే యేసుక్రీస్తు స్వస్థత ఆయన చేయగలిగినప్పుడు వైద్యము ఎందుకు అనే విషయాలు మనం గమనించాలి. ప్రియులారా, వైద్యమును ఎప్పుడూ కూడా బైబిల్ గ్రంథము కొట్టివేయలేదు. వైద్యము అవసరం. వైద్య ప్రార్థన ద్వారా జరగవలసినవి ప్రార్థన ద్వారా దేవుడు చేస్తాడు. వైద్యము ద్వారా జరగవలసినవి వైద్యము ద్వారా దేవుడు చేస్తాడు. కానీ వైద్యము చేసిన ప్రార్థన ద్వారా కూడా దేవుడు కార్యాలు చేస్తాడనే సంగతి మనము గమనించవలసిన వారు ఏంటున్నాం. Doctor treats but God cures అనే మాట. అంటే డాక్టర్ గారు చికిత్స చేయవచ్చు, కానీ దేవుడు అతనిని స్వస్థపరుస్తాడు. ప్రియులారా, చాలాసార్లు వైద్యులు చెప్పిన మాట మనం గమనించాం. మేము ఎన్నో ప్రయత్నాలు చేస్తాం, ఎన్నో మెడిసిన్స్ ఇచ్చాం, ఎన్నో ఇంజక్షన్ పెట్టాం, ఆపరేషన్ కూడా చేస్తాము, కానీ ఇప్పటికీ కూడా మా వల్ల కాదు, ఆ పైన భగవంతుని దయ, దేవుని దయ అంటారు. ప్రియులారా, అవును, దేవుడు స్వస్థపరచకుండా ఉంటే మనం ఎన్ని మందులు వాడినా, ఎంత వైద్యం చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒకవేళ స్వస్థత మనకు రాకపోవచ్చు. ఎందుకంటే స్వస్థత అనేది దేవుని నుంచి మనకు కలుగుతుంది, అది మనం నమ్మాలి. అందుకే అందుకే మనం గమనించినట్లయితే ప్రియులారా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనే మాట మనం బైబిల్ గ్రంథంలో మనము చదువుతూ ఉన్నాం. హిజ్కియాకు అనారోగ్యము కలిగినప్పుడు యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో మనం చదువుతున్నాము. హిజ్కియా అనే రాజుకి అనారోగ్యం కలిగినప్పుడు అతడు దేవుణ్ణి ప్రార్థించాడు. ప్రభువా, నన్ను జ్ఞాపకం చేసుకో, యథార్థముగా సత్యమును అనుసరించి ఎలా నడుచుకున్నానో నన్ను జ్ఞాపకం చేసుకో అంటే దేవుడు సెలవిచ్చాడు, నిన్ను బాగు చేసి నిన్ను స్వస్థపరిచి నీకు పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇస్తానని దేవుడు చెప్పాడు. నిజమే, అతడు ప్రార్థించినప్పుడు దేవుడు అతన్ని స్వస్థపరచడానికి ఆయన ఇష్టపడ్డాడు. అయితే ప్రార్థన ద్వారా మాత్రమే కాదు కానీ యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని గమనించినట్లయితే, యెషయా అంజూరపు పండ్ల ముద్ద తీసుకుని ఆ పుండుకు కట్టవలెను, అప్పుడు అతడు బాగుపడునని చెప్పాను. గమనించాలి, ఇక్కడ ప్రకృతిలో నుంచి వచ్చిన అంజూరపు పండ్ల ముద్ద తీసి రాసినప్పుడు హిజ్కియాకు ఆరోగ్యము వచ్చినట్టుగా మనం గమనిస్తున్నాం. అంటే ప్రియులను గమనించాలి, ప్రార్థన అవసరమే, అలాగని వైద్యమును కొట్టిపాడేయడానికి లేదు. అలాగే ఈ ప్రియులార సృష్టిలో ఇవ్వబడిన వనమూలికలు, ఈ యొక్క మందులు తయారు చేసే అనేకమైన ప్రకృతి సంబంధమైన ఈ యొక్క చెట్ల నుంచి వచ్చేవి, లేకపోతే వేర్ల నుంచి వచ్చేవి, ఇవన్నీ కూడా ప్రియులార దేవుని సృష్టి. అంచేత దేవుని సృష్టి ద్వారా దేవుడు దేవుడు స్వస్థపరుస్తూ ఉన్నాడు. అంచేత ప్రార్థన ద్వారాను వైద్యం ద్వారా కూడా ఆయన స్వస్థపరచగలడు అనే సంగతి మనం గమనించవలసిన వారు వింటున్నాం. ఇంకా గమనించాలంటే ప్రభు స్వయంగా చెప్పిన మాట, రోగులకే వైద్యుడు అవసరం కానీ ఆరోగ్యము గలవానికి వైద్యులు అవసరం లేదు అని. అంటే రోగులకు వైద్యుల అవసరం, వైద్యులను ఆయన కొట్టిపారేయలేదు. ప్రియులారా, వైద్యులకు దేవుడు జ్ఞానం ఇస్తేనే వారు దేవుని జ్ఞానమును బట్టి ఈరోజు వారు చికిత్సలు చేస్తూ ఉన్నారు, కానీ స్వస్థపరిచేది దేవుడే అనే సంగతి మనం గమనించాలి. ఇంకా గమనించినట్లయితే సువార్తల్లో లూకా సువార్త ఒకటి చదువుతున్నాము. ఆ లూకా సువార్తను లూకా అనే వైద్యుడు రచించి వైద్యుడు పరిశుద్ధాత్మ ప్రేరణ బట్టి రాసినట్లుగా మనం మనము గమనిస్తూ ఉన్నాం. ఈ లూకా అనే వైద్యుడు పౌలుతో పాటు పరిచర్యలో పాల్పొములు పొందాడు. ఈ లూకా సువార్తలోనే ఒక సందర్భంలో ఇందాక మనం నేర్చుకున్నట్లు రక్తస్రావ రోగం కలిగిన స్త్రీ అనేక మంది వైద్యుల యొద్దకు వెళ్ళింది, కానీ ఆమె రోగము నయం కాలేదు. కానీ ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ఆమె రోగము నయం నయమైంది, బాగైందని స్వయంగా లూకా వైద్యుడైన లూకా ఆ సందర్భం గురించి రాస్తూ వచ్చాడు. అంచేత ప్రియులారా, ప్రార్థన ద్వారా దేవుడు కార్యం చేస్తాడు. దేవుని చిత్తములో ఒకవేళ వైద్యము ద్వారా కూడా ఆయన కార్యం చేస్తాడు. ప్రార్థన ద్వారా, వైద్యము ద్వారా ఆయన కార్యం చేయగలడు. కొన్నిసార్లు వైద్యం అవసరం లేకుండానే కేవలం ప్రార్థన ద్వారానే దేవుడు స్వస్థపరచగలడు. బైబిల్ గ్రంథంలో చాలా సందర్భాల్లో వారు కేవలం ప్రార్థించినప్పుడు వారు స్వస్థతను అనుభవించినట్లుగా మనం చదువుతున్నాం. అలాగే ప్రియులారా, మందులు వాడడము, వైద్య మెడిసిన్ వాడడము తప్పేమి కాదు. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై మూడు వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్తూ ఉన్నాడు, ఇదిగో తిమోతి, నీకు కడుపు జబ్బు ఉంది కనుక ఈ కడుపు జబ్బు నిమిత్తము నీవు కొంచెము ద్రాక్ష రసము త్రాగుమని పౌలు తన ఆత్మీయ కుమారుడైన జత పనివాడైన తిమోతికి హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా, తిమోతి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రార్థన చేయడం మాత్రమే కాక అతడు ఈ యొక్క ద్రాక్ష రసము కూడా తాగినట్లుగా మనము గమనిస్తున్నాం ప్రియులారా. అంచేత వీటిని బట్టి మనం గమనించవలసింది, అద్భుతములు జరుగుతున్నాయి, స్వస్థతలు జరుగుతున్నాయి. అయితే ఏ విధంగా జరగాలనేది దేవుని చిత్తం. ఒకరోజు ఒక గుడ్డివాడు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు నేల మీద యేసయ్య తన ఉమ్మి వేసి దాన్ని బురదగా చేసి ఆ బురదను ఆ గుడ్డివాడి కంటి మీద పూసి, ఇదిగో నీవు సిలోయము కోనేటికి వెళ్ళి కడుక్కొనమని చెప్పాడు. నిజమే, ప్రభు వెంటనే అతన్ని ఏమి చేయకుండానే స్వస్థపరచవచ్చు కదా. కానీ ఉమ్మి రాసి అతనిని సిలోయము అనే కోనేటికి వెళ్ళి నీవు కడుక్కుంటే నీకు స్వస్థ వస్తుంది అంటున్నాడు. ప్రియులారా, ఏ విధంగా స్వస్థ వస్తుంది అనేది మన చేతిలో లేదు. కేవలము ప్రార్థన ద్వారానే వైద్యం లేకుండా ఆయన స్వస్థపరచవచ్చు, లేదా ప్రార్థన చేస్తుండగా వైద్యం ద్వారానే స్వస్థపరచవచ్చు. వైద్యము చేసిన ప్రభు కృప లేకపోతే మనము స్వస్థత పొందుకోలేము, ఆరోగ్యాన్ని పొందుకోలేము అనే సంగతి మనము గమనించవలసిన వారంగా ఉంటున్నాం ప్రియులారా. అంచేత ఈరోజు అనేకమైన బోధలు మనం వింటూ ఉన్నాము. ఈ స్వస్థతల విషయంలో, అద్భుతాల విషయంలో కూడా మనం జాగ్రత్తగా గమనించాలి. ఈరోజు ఒక ప్రశ్న కూర్చున్న మీ అందరికీ, ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరికీ అడుగుతున్నాను. మీలో అనేక మంది ప్రియులారా, మీకు అనారోగ్యం ఉన్నప్పుడు, బలహీనత ఉన్నప్పుడు ప్రభువుని ప్రార్థన చేస్తారు. ప్రభు వెంటనే ఆయన స్వస్థపరిచాడు. కొన్నిసార్లు ఆలస్యముగా ఆయన స్వస్థపరిచాడు. ఎందుకు అంటే ఆయన ఇప్పటికీ ఆయన సజీవుడిగా ఉన్నాడు, ఆయన మనల్ని స్వస్థపరచువాడంటూ ఉన్నాడు. కానీ ఇక్కడ మరి ఒక సంగతి గమనించవలసింది ఏంటంటే, కొన్నిసార్లు ఆయన స్వస్థపరచకపోవచ్చు కూడా. ఇది చాలా జాగ్రత్తగా మనం వినవలసిన విషయం. అన్ని సందర్భాల్లో ఆయన స్వస్థత కార్యాలు చేయలేదు. కొన్ని సందర్భాలు ఆయన స్వస్థతలు చేస్తాడు, కొన్ని సందర్భాలు ఆయన స్వస్థ చేయలేదు.
ఒకరోజు తన సొంత దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ స్వస్థత చేయాలి. అక్కడ అంటాడు, వీరి అవిశ్వాసం వలన నేను ఇక్కడ అద్భుతాలు చేయలేదంటాడు. ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే ప్రియులారా, అపోస్తలుడైన పౌలు చాలా గొప్ప పరిచర్య చేశాడు. తక్కువ కాలంలో ఎన్నో సంఘాలు కట్టాడు, ఎన్నో సంఘాలను వాక్యం ద్వారా బలపరిచాడు. అటువంటి అపోస్తలుడైన పౌలు శరీరంలో ఒక ముళ్ళు ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయంలో ఈ మాటలు మనం చదవచ్చు. అపోస్తలుడైన పౌలు శరీరంలో ఒక ముళ్ళు ఉంది. ప్రభువుని అడిగాడు, ప్రభువా నా శరీరంలో ముళ్ళు ఉంది, దాన్ని తొలగించమని. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ముమ్మారు ప్రభువుని వేడుకొన్నాడు, ప్రభువుని ప్రార్థన చేశాడు. ప్రభు అన్నాడు, ఆ ముళ్ళును నేను తీయను కానీ నా కృప నీకు చాలును. ప్రియులారా గమనించండి, అంత గొప్ప దైవజనుడు, ఇతని ద్వారా ఎంతోమంది స్వస్థత పొందుకున్నారు. కానీ ఈయన ప్రభువుని ప్రార్థించినప్పుడు ప్రభు అన్నాడు, నేను ఆ ముళ్ళును తీయను, నేను నా కృప నీకు చాలు అన్నాడు. అంతే. పౌలు స్వస్థత పొందుకోలేదు, కానీ ఆ కృప ద్వారా ప్రియులారా తన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించాడు. మనము గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రభువుకి ఇష్టమైతే స్వస్థపరుస్తాడు, కానీ కొన్నిసార్లు ఆయన స్వస్థపరచకపోవచ్చు. మన విశ్వాస జీవితము, మన విశ్వాస యాత్ర ఆయన చేసిన అద్భుతముల మీద కాదు కానీ, ఆయన చేసిన స్వస్థతల మీద కాదు కానీ, ప్రభువు మీద మనం ఉంచవలసిన వారు వింటున్నాం. దేవుని స్తోత్రం కలుగునుగా. మనం ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే పౌలు గురించి ఆలోచన మనం చేస్తున్నాం. పౌలు స్వస్థతను అనుభవించకపోయినా దేవుని కొరకు ఘనమైన కార్యాలు చేస్తాడు. యేసుక్రీస్తు వారు ఆయన స్వస్థపరిచిన కొన్ని సందర్భాలు ఆయన స్వస్థపరచకపోయినా ఆయన సత్యమైన దేవుడు కనుక ప్రియులారా ఆయనను మనము నమ్మవలసిన వారు ఏంటూ ఉన్నాం. గమనించాలి, పౌలు నీవు నన్ను స్వస్థపరచలేదు కాబట్టి నిన్ను నేను వెంబడించడం మానేస్తాను, నేను విశ్వాసం ఉంచడం మానేస్తాను, నేను ఈ పరిచర్య మానేస్తాను అనలేదు. ప్రభు మాటకు తల ఒగ్గి, ప్రభువా నీ కృప నాకు చాలునని ఆ కృప ద్వారానే పరిచయం చేసి. గమనించవలసింది ప్రియులారా, ఆయన స్వస్థత చేసినా చేయకపోయినా ఆయన సజీవుడైన దేవుడు మనల్ని పరలోక రాజ్యానికి ఆయన తీసుకువెళ్తాడని మనం నమ్ముకోవాలి. ఇంకా అనేక మంది భక్తులు ఆయనకు ప్రార్థించారు, కానీ వారి జీవితాల్లో కార్యాలు జరగలేదు. కానీ వాటికంటే ఉత్తమమైన నిత్య జీవాన్ని వారు సంపాదించుకున్నారు. జానీ ఎరిక్సన్ అనే ఒక దైవజనురాలు, ఆమె మెడ మొదలుకొని కింద భాగం వరకు ఆమె తన శరీరము చచ్చుబడి ఉంటుంది. కానీ దేవుడు ఆమె ద్వారా ఎన్నో ఎన్నో పుస్తకాలు వ్రాయించి ఆమె ద్వారా గొప్ప పరిచర్య దేవుడు చేస్తూ ఉన్నాడు. ఆమె ద్వారా ఎంతో గొప్ప పరిచర్య జరుగుతుంది. ప్రియులారా, కొన్నిసార్లు మనకు మన జీవితంలో అద్భుతములు జరగకపోవచ్చు, స్వస్థతలు రాకపోవచ్చు. కానీ మన యొక్క గురి స్వస్థతలు కాదు, కానీ మన గురి నిత్య జీవం. అందుకే యేసుక్రీస్తు వారు కూడా మొదటిగా ఆయన దేవుని రాజ్యముని గురించి ప్రకటించారు. ఆయన పరిచర్య ఆరంభంలో నిజమే ఆయన స్వస్థతలు అద్భుతాలు చేశాడు, కానీ ఆయన దేవుని రాజ్యముని గురించి ఆయన ప్రకటించాడు. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం పదకొండవ చదువుతున్నాము, దేవుని రాజ్యముని గురించి ఆయన ప్రకటించచ్చు, స్వస్థత కావలసిన వారికి ఆయన స్వస్థ ఇచ్చాడు. ఇంకా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో గమనించినట్లయితే ప్రియులారా, యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందునని చెప్పుచు ప్రకటింపు మొదలుపెట్టెను. యేసుక్రీస్తు వారు కేవలము స్వస్థతలు చేయడానికి మాత్రమే కాదు, ఆయన పరిచర్యలో స్వస్థత అనేది ఒక భాగము మాత్రమే.
అద్భుతములు చేయడం అనేది ఒక భాగము మాత్రమే. కానీ ఇక్కడ గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యము గురించి ప్రకటించడానికి వచ్చాడు, దేవుని రాజ్యము గురించి ప్రకటించడానికి వచ్చాడు, పరలోక రాజ్య సంబంధమైన దీవుల గురించి ప్రకటించడానికి వచ్చాడు, నిత్య జీవముని గురించి ప్రకటించడానికి వచ్చాడు. అందుకంటాడు, పరలోక రాజ్యము సమీపించింది, మీరు మారు మనసు పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ప్రియులారా, యేసుక్రీస్తు వారు మనుషులను మార్చడానికి రాలేదు, కానీ మన మనస్సులను మార్చి మనను పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ఆ పరిశుద్ధ పట్టణమైన పరలోకములో చేర్చడానికి వచ్చాడు. అది ఆయన గురి. అంచేత ఈ అంత్యదినంలో మన గురి కేవలం స్వస్థతల మీదే ఉందా? నిజమే, ఆయన స్వస్థపరచగలడు. కానీ కొన్నిసార్లు ఆయన స్వస్థత మనకి ఇవ్వకపోయినా మన విశ్వాసాన్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే ప్రియులారా, మనం ఎన్ని స్వస్థతలు పొందుకున్నా ఏదో ఒక రోజు మనం చనిపోతాం. కానీ మన ఆత్మ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచకపోతే నిత్యం మన అగ్నిగుండానికి మనం వెళ్ళిపోతాం. ప్రియులారా, యేసుక్రీస్తు వారు తన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చేస్తారు, తన జీవితాన్ని మన కొరకు ఇచ్చేస్తారు. ఇంకా ఆయన నుంచి మనకేం కావాలి? అంచేత స్వస్థత పొందుకున్నా పొందుకోకపోయినా యేసుక్రీస్తు ద్వారా మాత్రమే నిత్యజీవం మనకు వస్తుంది. యోహాను సువార్త ఆరవ అధ్యాయంలో ఇంతకుముందు మనం నేర్చుకున్నాము, వారు రొట్టెల కొరకు వచ్చారు. కానీ పేతురు అంటాడు, ప్రభువా మేము రొట్టెల కోసం కాదు, కానీ నిత్య జీవపు గల మాటలు నీ నీ దగ్గర ఉన్నాయి, అందుకోసం మేము వచ్చామని పేతురు అంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన యొక్క విశ్వాసము ప్రభు మీద నిత్య జీవము కొరకు మనం ఉంచాలి. ఇంకా నాలుగవ మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనం గమనించినట్లయితే, యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయందంతటా సంచరించెను. గమనించాలి, ఇక్కడ యేసుక్రీస్తు వారి సమాజ మందిరములో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చి సువార్త ప్రకటించుచు తర్వాత ఆయన స్వస్థతలు చేశాడు. ఆయన యొక్క ముఖ్యమైన గురి దేవుని రాజ్యము భూమి మీద స్థాపించబడాలి, ప్రజలు ఆయన విశ్వాసం ఉంచి పరలోక రాజ్యానికి వెళ్ళాలి. అందుకే ప్రభు అన్నాడు, యేసు చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవడు పరలోకానికి వెళ్ళలేడని. ఇంకా తిమోతికి రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం మొదటి అధ్యాయం పదిహేను వచనం చదువుతున్నాము, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ప్రియులారా, కేవలము ఆయన స్వస్థతలు ఇవ్వడానికి మాత్రమే రాలేదు, కానీ మనకు పాప క్షమాపణ అనుగ్రహించి పాపులను రక్షించి పరలోక రాజ్యంలో చేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుచేత ఈ ఈ సమయంలో మనం నేర్చుకుంటూ ఉన్నాము, ప్రభు మన జీవితంలో అద్భుతములు చేసినా చేయకపోయినా, ప్రభు మన బాధలు తీసినా తీయకపోయినా, మన ప్రభువు మన కోరికలు నెరవేర్చినా నెరవేర్చకపోయినా, ఆయన ఇష్టమైతే నిజమే ఆయన కార్యాలు ఆయన చేస్తాడు. ఆయన ఒకవేళ చేయకపోయినా ప్రియులారా, ప్రభువును మాత్రం మనం విడిచిపెట్టుకుని అంతం వరకు ఆయన వెంబడించాలి. ప్రియులారా, షద్రకు మేషాకు అబేద్నెగోల వారి యొక్క స్టేట్మెంట్ ఒకసారి మనం ఆలోచన చేద్దాం. నెబుకద్నెజరు చాలా పెద్ద విగ్రహమును తయారు చేస్తే దాన్ని మ్రొక్కమని చెప్పాడు. ఈ విగ్రహానికి నమస్కారం చేయకపోతే మిమ్మలను మిక్కిలి వేడిమి గల అగ్నిగుండంలో పడేస్తామని చెప్పారు. కానీ షద్రకు మేషాకు అబేద్నెగోలు ప్రియులారా, దేవుని యందు ఎంత విశ్వాసం ఉంచిన వారు, వీరి విశ్వాసము ఎంత చాలా గొప్పది, వీరు ఎంతో భక్తి పరులు, ప్రార్థనా పరులు అయినప్పటికీ వారి విశ్వాసానికి పరీక్ష వచ్చింది. నెబుకద్నెజరు వారికి ఒక సవాలు విసురుతూ ఉన్నాడు, ఇదిగో మీరు ఈ విగ్రహమును మొక్కండి, లేకపోతే మిక్కిలి వేడిమి గల అగ్నిగుండంలో పడేస్తామని చెప్పినప్పుడు ప్రియులారా, షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏమన్నారో ఒకసారి మనం విందాము. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదహారు పదిహేడు వచనాలు, షద్రకును మేషకును అబేద్నెగోయు రాజుతో ఎలాగో చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమును పడకుండా ఆయన మమ్మును రక్షించును, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను. పద్దెనిమిదవ వచనము, రాజా నీ దేవతను మేము పూజింపమనియు నిన్ను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ప్రియులారా, ఎంత గొప్ప భక్తి అండి షడ్రక మేషాకు అబేద్నెగోల భక్తి, ఎంత గొప్ప విశ్వాసం అండి వీరి విశ్వాసము. ఇదిగో మా దేవుడు ఈ అగ్నిగుండముని రక్షించడానికి సమర్థుడు, ఆయన శక్తిమంతుడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా మా దేవుణ్ణి మేము విడిచిపెట్టము, మా దేవుణ్ణి మేము ఆరాధిస్తామని చెప్పగలిగారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అంత్య దినములలో కేవలము యేసుక్రీస్తుని స్వస్థత కోసమో, అద్భుతము కోసమో, ఆశీర్వాదం కోసమో, ఆరోగ్యము కోసమో, లేదా భౌతికంగా ఏదో వృద్ధిని సాధించడం కోసమో ఆయన నమ్మినట్లయితే మన విశ్వాసం వ్యర్థం. గమనించాలి ప్రియులారా, షడ్రక మేషాకు అబేద్నెగోలు ఆయన మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, రక్షించకపోయినా మా దేవుని విడిచిపెట్టం. ప్రియ సహోదరి సహోదరుడా, నీకు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు మాత్రమే కాదు, నీవు ఆశీర్వాదాలు అనుభవిస్తున్నప్పుడు మాత్రమే కాదు, స్వస్థతలు పొందుకున్నప్పుడు మాత్రమే కాదు, అద్భుతములు జరుగుతున్నప్పుడు మాత్రమే కాదు, అవి నీ జీవితంలో కొన్నిసార్లు జరగకపోయినా ప్రభువుని మాత్రం విడిచిపెట్టకూడదు. అది నిజమైన విశ్వాసం, అది నిజమైన భక్తి. దానియేలు విషయం కూడా అంతే. ఆయన ఇదిగో నీవు ప్రార్థన చేసినట్లయితే సింహాల బోన్లో వేసేస్తామన్నారు. ఆయన దానియేలు తన ప్రార్థన మానలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ అంత్య దినములలో మనం నేర్చుకుంటున్న విషయాలు ఏంటంటే, ఈరోజు కేవలము స్వస్థతల మీద మనం ఆధారపడక, అద్భుతముల మీద ఆధారపడక ప్రభువు మీద మన విశ్వాసం ఉంచుదాం. అనేకమైన కల్పనా కథల వైపు, అబద్ధ బోధల వైపు మనం వెళ్ళిపోకుండా, స్వస్థతలు ఆయన చేస్తాడు నిజమే, కానీ ఆయన స్వస్థతలు చేయకపోయినా ఆయన విశ్వాసాన్ని మనము కోల్పోకుండా విశ్వాసమైన కర్తయు దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెపు రంగములో ఓపికతో పరిగెత్తుదాం. అంతం వరకు మన విశ్వాస యాత్రను దిగ్విజయంగా మనం కొనసాగిద్దాము. పౌలు వలె చెప్దాం, మంచి పోరాటము పోరాడుతుని, నా పరుగు కడముట్టించుతుని, నా విశ్వాసమును కాపాడుకుంటుని, అంతవరకు మన విశ్వాసాన్ని కాపాడుకుంటూనే మన పరలోక రాజ్యానికి వెళ్తాం. అంచేత అసత్యమైన బోధల వైపు మనము మళ్ళకుండా దేవుని వాక్యాన్ని నమ్ముదాం, ఆయన వాక్యాన్ని నమ్మి ప్రభుని వెంబడిద్దాం, అంతవరకు నమ్మకంగా ఉందాం. అటువంటి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నీకు వందనాలు. ఇంతవరకు నాయన అనేకమైన అబద్ధ బోధల గురించి మాతో మాట్లాడుతూ వచ్చాం. అవును ప్రభా, ఈరోజు విశ్వాస సమూహము అనేకమైన అబద్ధ బోధల వైపు మళ్ళీపోతూ ఉన్నారు.
నాయన, అటువంటి పరిస్థితిలో మేము విశ్వాసభ్రష్టులం అవ్వకుండా ఎన్ని బాధలు మేము విన్నా ఏది సత్యమైనదో ఏది అసత్యమైనదో మేము గ్రహించి సత్యమైన బోధకు కట్టుబడి అంతవరకు నేను వెంబడించే వారుగా ఉండుటకు మాకు సహాయం చేయండి. అవును ప్రభువా, నీవు అద్భుతములు జరిగించుటకు సమర్థుడవు. కానీ అద్భుతములు నీవు జరిగించినా, స్వస్థతలు జరిగించినా జరిగించకపోయినా మా విశ్వాసము కేవలం భూ సంబంధమైన వాటి కొరకు కాదు, కానీ ఆత్మ సంబంధమైన నిత్యజీవం కొరకని మేము గ్రహించి నిత్యజీవమునకు చేరుట కొరకు మా విశ్వాసాన్ని అంతం వరకు కాపాడుకుంటకు సహాయం చేయండి. ఈ కార్యక్రమాన్ని వీక్షించిన ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించండి. వారి జీవితాల్లో రావాల్సిన ప్రతి దీవెనను మీరు అనుగ్రహించమని, నీ రాకడ కొరకు సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address, Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.